ఈరోజే రథసప్తమి. ఈరోజు ఎవరైతే జిల్లేడు, రేగు, చిక్కుడు చెట్ల మహత్యం వింటారో వారి జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పండ్లను తలపై పెట్టుకొని రథసప్తమి రోజు ఎందుకు స్నానం చెయ్యాలో చాలామందికి తెలియదు. దాని వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. జిల్లేడు, రేగు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని మన ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకొని స్నానం చేయటం వల్ల వీటిల్లోని విద్యుత్ శక్తి, నేలలోని విద్యుత్ శక్తి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో ఒకటి జిల్లేడు, రెండవది రేగు చెట్టు. అందువల్ల ఈ రెండు మన శరీరానికి తాకుతూ రథసప్తమి రోజు స్నానం చేస్తే సూర్యుడిలోని అత్యంత దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు, పాపాలు పోయేలా చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలానే ఆమ్లగుణాలు కలిగిన రేగిపండు మరియు జిల్లేడు ఆకులు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. జిల్లేడు ఆకుకు అర్కపత్రం అనే పేరు ఉంది. సూర్యుడికి కూడా అర్కహ అనే పేరు ఉంది. అందువల్ల సూర్యుడికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సూర్యుని రథానికి ఉన్న 7 గుర్రాలుగా మాత్రమే కాక 7 జన్మలలో చేసిన పాపములను, 7 రకాలైన వ్యాధులను నశింపజేస్తుంది. ఈ ఆకులలో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రారాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. ఇక ఇలా స్నానం చేయటానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏంటంటే శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో రథసప్తమి నుండి సూర్యుని తాపం పెరగటం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవటానికి జిల్లేడు ఆకులతో స్నానం చెయ్యాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయటం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు.
రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే 7 జిల్లేడు ఆకులను, 7 రేగు పండ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారో అలాంటి వారికి 7 జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో 7 రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఆ పాపాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ ఈ రోజుతో హరించుకుపోతాయి. రథసప్తమి రోజు సూర్యోదయం సమయంలో జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి దాని మధ్య నుండి సూర్యుణ్ణి దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరమంతా మీ ఇంట్లో అన్ని శుభాలే కలిగేలా ఆ సూర్యభగవానుడు దీవిస్తాడు. ఈ రోజు ఇలా జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి ఆ రంధ్రం ద్వారా సూర్యభగవానుణ్ణి చూసి నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. ఆ సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఇది ఎంతో ఉత్తమమైన పద్ధతని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలా సూర్యభగవానుణ్ణి దర్శించుకునే సమయంలో ఆ సూర్యభగవానుడి 12 నామాలు జపిస్తే ఎంతో మంచిది. ఆ నామాలు ఏంటంటే మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖాఘాయ నమః, పూషాయ నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః అనే ఈ నామాలు జపించాలి. ఈ మంత్రాలు చదవటం రాని వారు సూర్యుణ్ణి చూసి నమస్కరించుకుంటే సరిపోతుంది. ఈ రోజు ఇలా చిక్కుడుకాయలతో రథాన్ని చేయటం, అదేవిధంగా పాలతో చేసిన పొంగలిని 7 చిక్కుడు ఆకులలో సూర్యుడికి నైవేద్యంగా సమర్పించటం, ఆ తరువాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవటం ఎందుకు చేస్తారు, అందులోని పరమార్థమేంటో చాలామందికి తెలియదు. దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ కాలంలో విశేషంగా చిక్కుడు లభిస్తుంది. ఈ చిక్కుడు ఆకులలో సూర్యనారాయణ మూర్తికి ప్రీతికరంగా వండిన పొంగలిని అందులో ఉంచి నైవేద్యంగా సమర్పించి దానిని ప్రసాదంగా స్వీకరించినట్లయితే దేహానికి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ చిక్కుడు ఆకులలో సౌరశక్తి విపరీతంగా ఉంటుంది. సూర్య సంబంధ శక్తి ఉంటుంది. ఎప్పుడైతే ఇలా చిక్కుడు ఆకులో ప్రసాదాన్ని ఉంచి దానిని స్వీకరిస్తే అంతటి సూర్యశక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుందని, అది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని ఈరోజు అలా చేస్తారు. ప్రత్యేకంగా చిక్కుడు ఆకులో ఉండేటటువంటి శక్తి జీర్ణమండల వ్యవస్థను బలోపేతం చేస్తుంది, కాలేయం పైన ప్రభావం చూపిస్తుంది. కనుకనే ఈ ఋతువులో విశేషంగా లభించే ఈ చిక్కుడుకాయలను బాగా తినాలి. అలానే రథసప్తమి రోజు చిక్కుడు ఆకులలో ప్రసాదాన్ని స్వీకరించాలి.
ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాలు, కులదేవత అనుగ్రహం, అశ్వినీ దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది. ఆ తరువాత ఆ చిక్కుడు ఆకుల్లో ఉన్న ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించండి. ఇలా ఈ రోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు చిక్కుడుకాయలతో రథాన్ని చేయటం, చిక్కుడు ఆకులను వినియోగించటం ఆరోగ్యరీత్యా ఋతుధర్మం మనకు అందించేటటువంటి ఒక రహస్యం. అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరూ చిక్కుడుకాయలతో రథాన్ని చేయటం, చిక్కుడు ఆకులలో నైవేద్యం పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరిస్తారు. అలానే ఈ రోజు పొంగలిని కూడా బెల్లము, ఆవు పాలు, కొత్త బియ్యంతో తయారు చేస్తారు. కాబట్టి రథసప్తమి రోజు చిక్కుడుకాయల రథం వెనుక దాగి ఉన్న ఆరోగ్య రహస్యం ఇదే. రేగి పండ్ల గురించి ఈ విషయం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. రేగి పండ్లను భానుడికి చిహ్నంగా భావిస్తారు. తమ పిల్లలు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా కాకపోయినా నేటి పోటీ ప్రపంచాన్ని తట్టుకునే రీతిలో మంచి మేధస్సు కలిగి ఉండాలని ప్రతి తల్లి తండ్రి కోరుకోవటంలో ఆశ్చర్యమేమీ లేదు. దీనికోసం వారు పడే అవస్థ అంతా ఇంతా కాదు. పిల్లల బాల్యాన్ని పణంగా పెట్టి వారు ఆ క్లాసు ఈ క్లాసు అని పంపటమే కాకుండా మిగిలిన పిల్లలతో పోల్చుతూ వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది పిల్లల్లో సానుకూల ఫలితాలు ఇవ్వదు. ఇక ఆర్థిక స్తోమత కలిగిన వారైతే జ్ఞాపకశక్తి కోసమంటూ ఏవేవో మందులు, బిళ్ళలు, సిరప్లను కొని తెచ్చి మరీ వాడుతున్నారు. అదే సమయంలో తమ పిల్లల్లో మానసిక ఎదుగుదల సరిగ్గా లేదని తెలిస్తే ఇక ఆ తల్లిదండ్రులు పడే పాట్లు అంతా ఇంతా కావు. అందరిలా ఆడుకోలేక, ఒక్కచోట కుదురుగా కూర్చోలేక ఆ చిన్నారులు చేసే అల్లరి తల్లిదండ్రులను గాబరాకు గురిచేస్తుంది. సాధారణంగా చిన్నపిల్లల్లో మెదడు సరైన రీతిలో ఎదుగుదల మొదటి 3 నెలల్లోనే స్పష్టంగా తెలుస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఏడాది రెండేళ్లు దాటే వరకు వేచి చూసిన తరువాతే తల్లిదండ్రులు ఆ సమస్యను గుర్తిస్తారు. ఆ తరువాత తమ చిన్నారుల్లోని ఈ లోపాన్ని ఇతరులు ఎవరూ చూడకూడదని వారిని ఇతరుల కంట పడనివ్వకుండా చేయటం నుండి రహస్యంగా చికిత్స చేయించటం వరకు వారు పడేపాట్లు వర్ణనాతీతం. వారు తిరగని హాస్పిటల్స్ ఉండవు. ఇవి ఎంతవరకు ఫలిస్తాయో తెలియదు, కానీ మన పరిసరాల్లోనే మన పిల్లల మానసిక ఎదుగుదల కోసం ప్రకృతి అందించిన అద్భుతమైన దివ్యౌషధం ఉందనే విషయాన్ని మనం పూర్తిగా విస్మరిస్తున్నాం. ఈ రహస్యాన్ని తెలుసుకుంటే మనకిక వేలకు వేలు ఖర్చు పెట్టి పిల్లలను ఇబ్బంది పెట్టే పనులు చేసే పనుండదు. అది మరేంటో కాదు, మనం చులకనగా చూసే రేగి పండ్లే. మానసిక ఎదుగుదల అంతగా కనిపించని పిల్లలకు రోజు ఈ పండ్లు ఇస్తే కొద్ది నెలల కల్లా వారిలో మీరు గొప్ప మార్పును గమనించవచ్చు. పిడికెడు రేగి పండ్లను అర లీటర్ నీటిలో బాగా మరిగించి చల్లారిన తరువాత తేనె కలిపి రాత్రిపూట నిద్రపోయే ముందు తాగిస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రేగిపండు మెదడులోని గ్లుటామిక్ యాసిడ్ని ఎక్కువ పరిమాణంలో ఉత్పత్తి అయ్యేలా చేసి వారిలోని మెదడును చైతన్యపరుస్తుంది. తద్వారా వారి మానసిక ఎదుగుదల క్రమంగా మెరుగుపడుతుంది. పూర్వం చిన్నపిల్లలు సెలవు రోజుల్లో ఈ పండ్లను ఈ కాలంలో సేకరించుకొని చాలా ఇష్టంగా తినేవారు. ఈ పండ్లలో అద్భుత పోషకాలు ఉంటాయి. ఎటువంటి మందులు కొట్టకుండా ప్రకృతి సహజసిద్ధంగా పండే రేగి పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పండ్లు తింటే బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. పూర్వం పిల్లలు ఈ పండ్లను తినటం వల్ల వారికి తెలియకుండానే వీటిల్లోని అద్భుత పోషకాలను వారు పొందారు. ఇవి వారి ఎదుగుదలలో కీలక పాత్ర పోషించాయనటంలో ఎటువంటి సందేహం లేదు. రేగి పండ్ల చెట్లు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. రేగి పండ్లలో విటమిన్ సి దండిగా ఉంటుంది. ఇది ప్రకృతి సహజసిద్ధంగా మనకు లభిస్తుంది. అదేవిధంగా ఇందులో iron, phosphorus, calcium, niacin, riboflavin, thiamine లాంటి విలువైన పోషకాలు ఉంటాయి. రేగి పండ్లలోని ఔషధ గుణాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీటిని తింటే కడుపులో మంట తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది. రేగి పండ్లు తింటే జలుబు చేస్తుందంటారు, కానీ అందులో ఎటువంటి నిజం లేదు. రేగి పండ్లు తరచూ తింటుంటే జలుబు మరియు జ్వరం రాకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రేగి పండ్లు మన శరీరానికి బలాన్ని ఇస్తాయి. అంతేకాదు కండరాలకు కూడా బలాన్ని ఇస్తాయి. శారీరక శక్తి ఇవ్వటంలో వీటికి మించింది మరొకటి లేదు. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి, కాలేయం పనితీరు మరింత చురుగ్గా ఉండటానికి చైనా వారు రేగి పండ్లతో చేసిన టానిక్ తాగుతారు. రేగి పండ్లు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయని జపనీయుల పరిశోధనలో తేలింది. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ రేగి పండ్లు తినటం వల్ల వారికి ఎటువంటి వైరస్ అటాక్ కాకుండా కాపాడుకోవచ్చు. రేగి పండ్లు మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రవాహ వేగాన్ని పెంచి అన్ని అవయవాలకు రక్త సరఫరా అయ్యేలా చేస్తాయి. ఆకలి లేదు అనేవారు రేగి పండ్లు తింటే చక్కగా ఆకలి వేస్తుంది. రేగి పండ్లు తింటే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇవి వెంట్రుకలకు అందాల్సిన రక్త ప్రవాహాన్ని అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి దోహదపడతాయి. రేగి పండ్లు రక్తలేమిని దూరం చేసి రక్తవృద్ధిని పెంచుతాయి. మన శరీరానికి కావలసినంత రక్తం కావాలంటే తరచూ రేగి పండ్లు తినాలి. ఇక ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న జుట్టు తెల్లబడే సమస్యకు ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది. రేగు చెట్టు ఆకులను మెత్తగా నూరి తలకు రాస్తూ వస్తే అతి త్వరలోనే నల్లటి కురులను మీ సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుందని బాధపడే వారికి ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది. రేగు చెట్టు బెరడు పైభాగంతో తయారు చేసిన కషాయం నీళ్ల విరోచనాలను తగ్గిస్తుంది. రేగు ఆకులను ముద్దగా నూరి అందులో కొద్దిగా గంధం కలిపి శరీరానికి రాసుకొని అరగంట తరువాత స్నానం చేయాలి. ఇలా చేస్తే చెమటతో కూడిన వాసన పోతుంది. ఇది బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. రేగు చెట్టు బెరడు కషాయం కాసి సేవించిన అన్ని రకాల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. రేగి పండ్లు తింటే ఎలాంటి మలినం లేని శుభ్రమైన రక్తాన్ని వృద్ధి చేస్తుంది. కానీ ఈ మధ్య రేగి పండ్లు తిని బండి నడపటం వల్ల పోలీసుల చేతుల్లో ఉండే బ్రీత్ ఎనలైజర్లు పసిగడుతున్నాయని, మద్యం సేవించిన విధంగా అది అధిక పాయింట్లు చూపిస్తుందని వార్తలు వస్తున్నాయి. దానికి కారణం ఈ పండ్లలో ఉండే ఫినోలిక్ కంటెంట్ వల్లే బ్రీత్ ఎనలైజర్లు పట్టుకుంటున్నాయి. బాగా మాగిన రేగి పండ్లలో ఈ ఫినోలిక్ కంటెంట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ మద్యం తాగటం వేరు, రేగి పండ్లు తినటం వేరు. రేగి పండ్లలోని పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆ వాసన వాటికి అలా అనిపించి పాయింట్లు రికార్డ్ చేస్తుండొచ్చు. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ పండ్లు తినటం వల్ల వాసన అలా రావచ్చు, కానీ మన ఆరోగ్యానికి మాత్రం ఎంతో మేలు చేస్తాయి. కేవలం రేగి పండ్లలోనే కాదు, కొన్ని రకాల పండ్లలో ఈ ఫినోలిక్ కంటెంట్ అధికంగా ఉంటుంది. మరి ఆ పండ్లు తిన్న బ్రీత్ ఎనలైజర్లు పసిగడతాయి. అంత మాత్రాన మద్యం సేవించినట్లు కాదు.